పథకాలు ఇవ్వడం తప్పదు, పథకాలు తీసుకోవడం తప్పదు. పథకాలు ఇచ్చినంత మాత్రాన పథకాలు తీసుకున్న వాళ్ళు ఓట్లు వేస్తారని గ్యారంటీ లేదు. ఎన్ని ఎక్కువ పథకాలు ఇస్తే అన్ని ఓట్లు పడిపోతాయని అనుకుంటే అది పొరపాటే అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు నేర్పిన ఒక అతిపెద్ద గుణపాఠం. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా చాలా గొప్పగా చెప్పుకుంటుంది, కూటమి ప్రభుత్వం కూడా చాలా గొప్పగా ప్రచారం చేసుకుంటుంది. మేము ఏడాదిన్నరలోనే ఇచ్చిన హామీలన్నీ అమలు చేసేసాం, తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లుల ఖాతాలో డబ్బులు వేస్తున్నాం, ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నాం, ఉచిత బస్సు ప్రయాణం మొదలుపెట్టాం, అన్నదాత సుఖీభవ పేరుతో రైతులను ఆదుకున్నాం. ఓకే, అన్నదాత సుఖీభవ ఇవ్వాల్సిందే రైతులకు సంబంధించి, ఎవరున్నా సరే ఇవ్వాలి అది. అయితే ఇలాగా ఇవే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇస్తే జగన్మోహన్ రెడ్డిని తప్పుపట్టింది ఇదే కూటమి ప్రభుత్వం. అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ పార్టీలన్నీ కూడా తప్పుపట్టినాయి. అప్పులు చేసేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి, రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నారు, ఒక్కొక్క నెత్తి మీద ఎంత రెండు కోట్ల రూపాయలు అప్పు పెట్టారు, ఒక్కొక్క మనిషి నెత్తి మీద రెండు కోట్ల రూపాయలు ఒక్కొక్క తల మీద ఉంది, ఇలా ప్రచారం చేశారు కదా అప్పుడు. అయితే ఇప్పుడు ఇదే కూటమి ప్రభుత్వం అంతకుమించి ఎక్కువ ప్రచారం చేసుకుంటుంది. దీన్ని ఇప్పుడు వైసీపీ, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ ఏ వారంలో కూడా అప్పు లేని వారం లేది లేదు, అప్పుతోనే వారం మొదలవుతుంది, అప్పులు చేస్తున్నారు, నువ్వు ప్రచారం చేస్తున్నారు. అంటే ఇక్కడ ఇక్కడ Chandrababu నాయుడు గారి అప్పుడు వ్యూహం ఏదైతే ఉందో అది అధికారంలోకి రావడం కోసం పక్కన పెట్టారా, లేదంటే ఆ వ్యూహం బెడిసికొట్టిందా అనేది ఇక్కడ ప్రధానంగా జరుగుతున్న చర్చ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది తప్పైతే వీళ్ళు కూడా ఇవ్వకుండా ఉండాలి, జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు తప్పైతే వీళ్ళు కూడా అప్పులు చేయకుండా ఉండాలి. ఆయన పథకాలు ఇచ్చారు, మేము అంతకంటే ఎక్కువ ఇస్తున్నాం అంటున్నాం, ఆయన అప్పులు చేశారు, మేము అంతకన్నా ఎక్కువ అప్పులు చేస్తున్నాం అని చెప్పుకునే పరిస్థితి ఇప్పుడు ఉంది అనేది వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్. అంటే ఎవరి వ్యూహం బెడిసికొట్టింది ఇక్కడ? Chandrababu నాయుడు గారికి ఉన్న సుదీర్ఘ రాజకీయ అనుభవం ఈ అప్పుల విషయంలో, ఈ సంక్షేమ పథకాల విషయంలో వ్యూహం బెడిసికొట్టిందా, లేదంటే ఆ వ్యూహాన్ని పక్కన పెట్టి ఏదో అంటారు చూడండి, తదా యథా రాజా తదా ప్రజ అని, ఇంకా అలాగా తప్పదు మనం ఇవ్వాల్సిందే, ఉచితాలు లేనిదే గెలవలేమని చెప్పి ఇంకా ఫాలో అయిపోతున్నారు. ఇది ఆలోచించుకోవాలి.